ఆ ముసలి తల్లిదండ్రుల్ని మోసుకొని ఆ, ప్రయాణం చేసేవాడు.
ఓకే మేడం, మీ పేరు?
వారికి అన్ని సేవలు చేసేవాడు.
సూపర్ మేడం, మీ పేరు?
రసూల్ B.
Rasool B. Excellent అండి. ఇవాళ రేపు తల్లిదండ్రులు బస్సుకు ట్రైన్కి తీసుకెళ్ళండి రా అంటే గా ముసలామ నేనేం తీసుకుపోతాను సతా ఇస్తుంది అని చెప్తున్నారు. మాది వచ్చేసి Moksha Dharma ట్రస్ట్, నా పేరు సుధా. ఇక్కడ ఈ రోజు మనం ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన వాళ్ళు దాన ధర్మ ట్రస్ట్. దాన ధర్మ ట్రస్ట్ వాళ్ళు సామూహికంగా అక్షరాభ్యాసం జరిపించాలి. ఎందుకంటే అందరం మన బాసర సరస్వతి మాత దగ్గరికి వెళ్ళి అక్షరాభ్యాసం చేయించుకోలేం కదా, ఒక్కొక్కసారి కుదురుతుంది కుదరదు. కాబట్టి ఇక్కడ మీకు పంతుల సమక్షంలో, మీ మేడం సమక్షంలో అందరూ సామూహికంగా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఇంటి పక్కల బంధువులు అందరూ వచ్చారు కదా, అందరు కలిసి ఇక్కడ మనం ఏం చేస్తున్నాము? అక్షరాభ్యాసం. ఏం చేస్తున్నాము? అక్షరాభ్యాసం ఎందుకు చేసుకుంటాము? చదువు మంచి రావాలి, సరస్వతి దేవి అనుగ్రహం మన పైన ఉండాలని చేస్తున్నాము, సరేనా? ఓకే, అయితే మీకు ఒక చిన్న కథ చెప్తాను. అందరు తల్లిదండ్రులు పిల్లలకి ఫోన్ ఇస్తున్నారా? ఇవ్వని తల్లిదండ్రులు ఎవరు ఉంటే చేతులు లేపండి అమ్మా. ఇవ్వని వాళ్ళు, అబ్బా సూపర్ తల్లి, నిజంగా మీరు ఒక్కరు గ్రేట్. ఇంత మందిలో ఇంత మందిలో ఒక్క ఆవిడ మాత్రమే చేతులు లేపింది అంటే మిగతా వాళ్ళందరూ వాళ్ళ పిల్లల్ని ఖరాబ్ చేస్తున్నారు, వాళ్ళ పిల్లల జీవితాన్ని వాళ్ళ చేతులతో వాళ్ళే నాశనం చేస్తున్నారు, అవునా కాదా? వాడు కొంచెం ఏడిస్తే సరే ఏం చేస్తున్నారు? అరే నువ్వు ఫోన్ తీసుకురా నేను సీరియల్ చూస్తా, అరే నువ్వు ఫోన్ తీసుకురా నేను బీడీలు చేస్తా, అంతేనా కాదా? అంతే, అవునా కాదా? లేకపోతే వాడు అన్నం తినకపోతే ఏం అలవాటు చేస్తున్నారు పిల్లలకి? ఫోన్ ఇచ్చేస్తే వాడు ఏం తినేది తెలియదు, వాడు ఎంత తినేది కూడా తెలియదు, అవునా కాదా? కానీ తల్లిదండ్రులు మీరు చేసే మొదటి తప్పు ఏంటంటే మీరు మీ పిల్లలకి ఫోన్ ఇవ్వడం వల్ల మైండ్ మొద్దుబారిపోతుంది, కంటి చూపు దెబ్బతింటది. మనమే కొద్దిసేపు ఫోన్ చూస్తే కళ్ళలో నీళ్ళు వస్తాయి, వస్తాయి రావా? అలాంటిది వాళ్ళ ఏజ్ ఎంతమ్మా? మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు. వాళ్ళకి మీరు ఫోన్లు ఇచ్చి వాళ్ళ కంటి చూపు దెబ్బతినే విధంగా మీరే తయారు చేస్తున్నారు పిల్లల్ని. అలా కాకుండా అన్నం తినేటప్పుడు మన రాముడి కథలు, కృష్ణుడి కథలు, లేకపోతే మీ జీవితంలో మీ చిన్నతనంలో మీకు ఏం జరిగింది అలాంటి వాళ్ళకి స్టోరీ రూపంలో చెప్పండి. నానా నేను చిన్నప్పుడు ఇలా చేసేదాన్ని రా, మా చిన్నప్పుడు మా అమ్మ ఇలా చేసేదిరా, రెండు ముద్దలు అందులో వేసేస్తే నేను అది ఏరుకుంటా తినేదానిరా, ఇలాంటి కథలు చెప్పండి వాళ్ళకు. కథల రూపంలో చెప్పడం వల్ల ఏమైందంటే వాళ్ళ మైండ్ షార్ప్ అవుతుంది, అదే విధంగా లోకంలో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుస్తుంది. అయితే మీకు ఒక చిన్న కథ చెప్తా. శ్రవణుడు ఎంతమందికి తెలుసమ్మా? శ్రవణుడు తెలుసా? ఒక ఏం చేసే శ్రవణ్ కాదండి, శ్రవణుడు ఏం చేస్తారండి?
శ్రవణ్ శ్రవణ్
శ్రవణుడు శ్రవణుడు తెలుసా అన్నారు కదా.
మాట మీద, తల్లిదండ్రుల మాట మీద వాళ్ళు ఎంత చెప్తే అట్లా ఆ ముసలి తల్లిదండ్రుల్ని మోసుకొని ఆ, ప్రయాణం చేసేవాడు.
ఓకే మేడం, మీ పేరు?
వారికి అన్ని సేవలు చేసేవాడు.
సూపర్ మేడం, మీ పేరు?
రసూల్ B.
Rasool B. Excellent అండి.
నిజంగా మేడంని అభినందించాలి, ఎందుకంటే ఇక్కడ ఇంతమంది మన వాళ్ళు ఉన్నారు, ఎవరికి కూడా మన శ్రవణుడి గురించి తెలియదు. మేడం వేరే వాళ్ళ వేరే మతం అయ్యి కూడా మన హిందూ ధర్మం అంటే ఏంటి ఇక్కడ మేడం నేను చూసాను. ఇంకోటి నేను రాగానే అడిగాను, ఈ మేడంకి అడిగాను, మేడం హిందువా అని అడిగాను, కాదు అని చెప్పి. కానీ చాలా చక్కగా సరస్వతిది కానీ ప్రార్థన కానీ మన పూజలో కూర్చోవడం కానీ ఇంత భక్తి ఉంది. మరి మన హిందువులకు ఎందుకు భక్తి లేదు? మన పురాణాల గురించి, మన కథల గురించి, మన రాముడి గురించి, మన కృష్ణ మన పిల్లలకి ఎందుకు చెప్పలేకపోతున్నాము? ఇట్లాంటి టీచర్ ఉన్నందుకు నిజంగా మీరు అదృష్టవంతులండి, ఓకేనా? అయితే శ్రవణుడు ఇప్పుడు చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే, అమ్మ ఒక్క నిమిషం, ఏమన్నా మీరు ఇవ్వకపోతే ఏం చేస్తున్నారు, కాళ్ళతో తంతున్నారు, పిల్లలు కొడుతున్నారు, ఏ పోయే నువ్వు ఇవ్వకపోతే ఏంది అని కోపగించుకుంటున్నారు. నిజంగా అట్లాంటి పిల్లల్ని తీసి నాలుగు ఉతకాలనిపిస్తుంది నాకు కూడా. మా బాబు కూడా ఎప్పుడైనా కోపం అంటే ఫస్ట్ కొట్ట కొడతాను నేను. అర్థమైంది? గలీజ్ వర్డ్స్ మీరు మాట్లాడితే మీ పిల్లలకు వస్తాయి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాతావరణం కూడా, మీ పిల్లలు ఏ పరిస్థితిలో పెరుగుతున్నారు, ఎలాంటి వాతావరణంలో పెరుగుతున్నారు చూడండి. ఇప్పుడు స్కూల్కి పంపించినప్పుడు ఇక్కడ ఏం చేస్తారు మేడమ్స్, మంచి నీతి కథలు చెప్తారు, అంతేనా కదా? మన భగవద్గీత చెప్తారు. ఇంకా మేడం చాలా ఆధ్యాత్మికంగా ఉంది కాబట్టి ఆవిడ అన్ని చిన్న చిన్న మీకు రాముడి రూపంలో కృష్ణుడి కథలు కానీ గణపతి కథలు కానీ చెప్తా ఉంటారు. అయితే అమ్మ శ్రవణుడు అని చెప్పాను కదా, శ్రవణుడికి తల్లిదండ్రులు ఉంటారమ్మా. తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళకి వృద్ధాప్యం వచ్చింది, ముసలి వాళ్ళు అయిపోయారు, వాళ్ళకి కంటి చూపు సరిగ్గా కనిపించదు. అలాంటి వాళ్ళు నడుచుకుంటా తీర్థయాత్రలకు వెళ్ళగలుగుతారా? కానీ ఆ శ్రవణుడు ఏం చేశాడు తెలుసా, అటు ఇటు తల్లిదండ్రులు ఇలా కట్టేసుకొని ఇక్కడ కావడి కట్టి తల్లి ఒక సైడు తండ్రి ఒక సైడు మోసుకుంటూ తీర్థయాత్రలకు వెళ్ళాడు. ఇవాళ రేపు తల్లిదండ్రులు బస్సుకు ట్రైన్కి తీసుకెళ్ళండి రా అంటే గా ముసలామ నేనేం తీసుకుపోతాను సతా ఇస్తుంది అని చెప్తున్నారు. అంటే మనం నేర్పించేది ఏంటి పిల్లలకి? తల్లి తండ్రి ఫస్ట్ ఎవరు? తల్లి తండ్రి, మాతృదేవో భవ పితృదేవో భవ అని ఓన్లీ మన సనాతన ధర్మం మాత్రమే చెప్తుంది. తల్లిదండ్రులను గౌరవించాలి. మొదట గురువు ఎవరు మనకి? తల్లి తండ్రి, అంతేనే కదా? ఆ వృద్ధ తల్లిదండ్రులను అతను ఏం చేశాడు శ్రవణుడు? కంటి చూపు కోసం తీర్థయాత్రలకు దిగి ఏ భగవంతుడి దగ్గరికి వెళ్తే మా అమ్మకి మా నాన్నకి కంటి చూపు వస్తుందో, ఏ దేవుడు అనుగ్రహిస్తే మా తల్లిదండ్రులు కంటి చూపు వస్తుందో అని చెప్పి తల్లిదండ్రులు కావడితో ఇటు ప్రతి ప్రతి గుడికి ప్రతి తీర్థయాత్రలు తీసుకెళ్ళాడు, మా మోసుకొని వెళ్ళాడు. చెప్పండి, అలాంటి కొడుకులు కూతురు ఇవాళ ఉన్నారా మనకి? ఉన్నారా? కనీసం మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్లు తెచ్చిచ్చే కొడుకులు కూడా లేరు, అంతేనా కదా? అలాంటి వ్యక్తిత్వం ఆ శ్రవణుడికి ఎలా వచ్చిందంటారు? ఎవరు నేర్పించారు? ఎవరు నేర్పించారు?
తల్లిదండ్రులే నేర్పించిండ్రు.
మరి ఇవాళ రేపు మన పిల్లలకి మనం చెప్తున్నామా? ఎంతసేపు కార్పొరేట్ చదువులు సత్య చదువులు నేర్పిస్తున్నాం కానీ బతికే చదువులు మనం నేర్పించలేకపోతున్నాము. నిజంగా ఇప్పుడు ఉన్న చదువులని సత్య చదువులే.
వాడి చదువుకొని ఆస్ట్రేలియాకి వెళ్ళాడు, మరి నా కొడుకు ఎప్పుడు పోవాలి? అప్పులు చేసుకొని పిల్లలు చదివిపిస్తున్నాము, రేపు వాడిని నీకు వదిలిపెట్టి అమెరికాకి వెళ్ళిపోతున్నాడు. మనం ఏం చేస్తాం ఇక్కడ? ఒక ఆయమ్మనో ఎవరినో పెట్టి మనల్ని మెయింటైన్ చేపిస్తున్నాడు. అంతేగాని వాళ్ళకు ఒక బంధుల బంధాలు బంధుత్వాలు తల్లి ప్రేమ ఏంటి అని తెలియదు. శ్రవణులాగా ప్రతి కొడుకు ప్రతి కూతురు ఉండాలంటే చిన్నప్పటి నుంచి తల్లి విలువ ఏంటి తండ్రి విలువ ఏంటి పిల్లలకు చెప్పండి. అర్థమవుతుంది? ఇక్కడ ఉన్న చిన్న పిల్లలు అర్థమవుతుందా? రాముడిలాగా ఉంటారా? కృష్ణుడిలాగా ఉంటారా? అందరు రోజు జై శ్రీరామ్ చెప్తారా? ఈ పలకల్లో అందరు ఏం రాస్తారు ఇప్పుడు? ఓం. ఓం రాసిన తర్వాత జై శ్రీరామ్ రాసుకోండి. అందరూ మంచి చదువుకోవాలి, సరేనా? సరే, ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మేడం మీ పేరు? సునీత. సునీత గారికి ఇంతమందిని ఇక్కడ గ్యాదర్ చేసినందుకు, ఈ అక్షరాభ్యాస కార్యక్రమానికి సహకరించినందుకు సుజాత మేడం గారికి ధన్యవాదాలు. అలాగే రసుల్ బి మేడం, మరి మీ పేరు? మీరండి? స్వర్ణలత గారు, శ్రీప్రియ గారు, లక్ష్మి గారు, అందరికీ నా ధన్యవాదాలండి. సరే, అందరూ ఒకసారి జై శ్రీరామ్.